ప్రియమైన వారులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈ దినం కూడా బైబిల్ వర్తమానము కొరకై క్రీస్తు ప్రేమలో మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తుంటున్నాను. ఈ దినము మన యొక్క వాక్య ధ్యానము కొరకై అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం అండి. చదువుతాను. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తువలే ఉండుటకు మనం అన్ని విషయముల్లో ఎదుగుదము. క్రీస్తువలే ఉండుటకు మనం అన్ని విషయముల్లో ఎదుగుదము అని మరి అపోస్తలుడైన పౌలు మరి ఎఫెసు సంఘములో ఉండేటువంటి విశ్వాసులకు రాస్తుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువును మీరు అంగీకరించినారు, పాప క్షమాపణ పొందినారు, క్రీస్తు పిల్లలైంటున్నారు, సంఘములో చేర్చబడి ఉంటున్నారు. అంత మాత్రం చాలదు. అయితే ఏం చేయాలంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తువలే ఉండుటకు. కాబట్టి మన గురి ఎవరు? యేసుక్రీస్తే. క్రీస్తువలే ఉండుటకు మనం అన్ని విషయములో ఎదుగుదము అనేటువంటి కార్యాన్ని చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఎదుగుట అనేటువంటిది లేక మరి అభివృద్ధి పొందుట అనేటువంటిది ఆత్మీయ జీవితంలో చాలా ప్రాముఖ్యమైందండి. ఏదో మరి యేసుక్రీస్తును ఎరిగినాను కాబట్టి చాలు నాకు రక్షణతో అని ఉండేటటువంటి యొక్క తాత్పర్యం కలిగి ఉండకూడదు. మనం ఇంకా దేవుని విషయములో అనేక కార్యాలు ఎదుగుటలో మరి ఆయన ప్రేమలో, ఆయన యొక్క సహనములో, ఆయన యొక్క మరి ఆదర్శములో మనం ఎదుగవలసిన వారు ఉంటున్నాం. అందుకొరకే మరి ఫిలిప్పీలకు రాస్తూ ఏమంటాడంటే, ఫిలిప్పీలకు రాస్తూ అపోస్తలుడైన పౌలు మొదటి అధ్యాయము 9వ వచనం, మీరు శ్రేష్టమైన కార్యములు వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతో కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందునని, ఇందువలన దేవునికి మహిమా స్తోత్రము కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలముతో కూడుకుని క్రీస్తు దినమున నిష్కపటులై నిర్దోషులై కావాలనని చెప్తూ ప్రార్థిస్తున్నాను అంటాడు. కాబట్టి ఏమి కావాలంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే, అన్ని కార్యాలు వివేచింపదగిన వారుగా. ఆ వివేచన మనకి ఏ విధంగా వస్తుంది? పరిశుద్ధాత్ముడు మనలోంచి కార్యములు మనం వివేచించగలిగేటువంటి యొక్క కృపను మనకి ఇస్తాడు. అంత మాత్రం కాకుండా అటువంటి అనుభవ జ్ఞానం కూడా మనకి ఇస్తాడు. మరి అటువంటి అనుభవ జ్ఞానంలోను అటువంటి కృపలోను మరి మనము అభివృద్ధి పొందితే దానివలన దేవునికి మహిమ, మరి యేసుక్రీస్తునందు మనం నీతి ఫలములు ఫలించాలనుకుంటున్నాం. కాబట్టి మహిమ కలుగుట మాత్రమే కాదు, నీతి ఫలములు అనేటువంటి కూడా మనము ఫలించవలసిన వారు ఉంటున్నాం. అందుకొరకే తెస్సలోనికీయులకు రాస్తూ ఏమంటాడు? మొదటి తెస్సలోనికీయులకు 3వ అధ్యాయము 12వ వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ మనం చూసినట్లయితే, మరియు మన ప్రభువైన యేసుక్రీస్తు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయము పరిశుద్ధత విషయమై అనింద్యముగా ఆయన స్థిరపరచుటకై మేము మీ యెడల ఎలా ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగునే మీరు ఒకని ఎడల ఒకడు మరి మనుషులందరి ఎడల కూడా ప్రేమలో వృద్ధి పొందునట్లు వర్ధిల్లునట్లు ప్రభు దయచేయునుగాక అంటాడు. ఆయన రాకడలో ఆయన వచ్చినప్పుడు మేము ఏ విధంగా మరి ఆ యొక్క ప్రేమలో వృద్ధి పొందేటువంటిది ఉంటున్నదో అదే విధంగా మీరు కూడా మరి ఆయన యొక్క ప్రేమలో, ఆయన యొక్క మరి పరిశుద్ధతలో మీరు వృద్ధి పొందాలంట. కాబట్టి వృద్ధి పొందుట లేక పెరుగుట లేక ఎదుగుట లేక అభివృద్ధి చెందుట అనేటువంటివి ప్రాముఖ్యమైంది. మరి ఎట్లాగ మనం అభివృద్ధి పొందుతాము, ఎట్లా వృద్ధి పొందుతామంటే పేతురు రాస్తే ఏమంటాడంటే మన యొక్క ఆత్మీయమైన యొక్క ఎదుగుదల ఎట్లాగ దేని మీద ఆధారపడి ఉంటుందంటే పేతురు రాస్తూ, మొదటి పేతురు 2వ అధ్యాయము 2వ వచనం చూడండి. చూసినట్లయితే క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగుచు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. కాబట్టి ఎట్లాగ మనం ఎదగలము? ఒక చంటి బిడ్డ పాలు తాగి ఎట్లా అభివృద్ధి పొందుతాదో, తన శరీరంలోని అవయవాలు ఎట్లా పెరుగుతా, అదే విధంగా దేవుని వాక్యం అనేటువంటి పాలు. కాబట్టి దేవుని వాక్యం అనే పాలను మన దినదినము మరి దాన్ని ఆస్వాదిస్తూ మనము వృద్ధి పొందాలి. అంటే అర్థం ఏంటి? ఆయన వాక్యాన్ని మనం దినదినము చదువుతూ, ధ్యానిస్తూ, దాని ప్రకారం మనం నడుచుకుంటూ మనం ముందుకు సాగవలసిన వారంగా ఉంటున్నాము లేక ఎదగవలసిన వారంగా ఉంటున్నాము అంటున్నాడు. అట్లాగే మరి పేతురు రాస్తూ రెండో పేతురులో ఏమంటాడంటే, రెండో పేతురు మరి 3వ అధ్యాయం 18 వచనం చూసినట్లయితే ఏమంటున్నాడు ఇక్కడ? రైట్, రెండో పేతురు 3వ అధ్యాయము 18 వచనం అండి, చదువుతాను. రైట్, మన ప్రభును రక్షకుడనైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. కాబట్టి ఆయన కృపా జ్ఞానములో అభివృద్ధి పొందుడి, ఆయనకు ఇప్పుడును యుగాంతం వరకు మహిమ కలుగునుగాక. ఆమేన్. కాబట్టి కృపలోను జ్ఞానములోను అభివృద్ధి పొందుట, ఆయన వాక్యములు అభివృద్ధి పొందుట అనేటువంటిది. ఇది ఎట్లాగా మనకు లభిస్తుందంటే కొన్ని విషయాలు మన జీవితంలో నెరవేర్చబడవలసి ఉంటున్నది. మొట్టమొదటిగా ఇక్కడ ఏమంటున్నాడు మరి యోహాను సువార్త 15వ అధ్యాయంలో, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను తీసి పారవేయను, ఫలించు ప్రతి తీగ ఎక్కువగా ఫలింపని దానిలో పనికిరాని తీగ తీసివేయను. ఇక్కడ ద్రాక్షవల్లి, తీగలు, ఫలములు అనేటువంటిది. కాబట్టి ద్రాక్షవల్లి మరి చూసినట్లయితే ఎప్పుడైతే మరి తీగలు ద్రాక్షవల్లితో అంటుకట్టి ఉంటాయో అప్పుడు ఫలించడానికి. కాబట్టి ఫలములు ఫలించాలంటే మనం ఎక్కడ ఉండాలా? మొట్టమొదటిగా మరి ఫలము పొంది అభివృద్ధి పొందాలంటే మొట్టమొదటిగా మరి ఈ యొక్క తీగలంటే మనము క్రీస్తు అంటే ద్రాక్షలో నిలిచిన వారముగా ఉండాలి. రెండవదిగా నిలిచి ఉండటం మాత్రమే కాదు, ఈ తీగలు ద్రాక్ష చెట్లు ఏం చేస్తారంటే అప్పుడప్పుడప్పుడు కత్తిరిస్తూ ఉంటారు. కొన్ని కత్తిరించే దానివల్ల కొత్త కొత్త శాఖలు వచ్చేసి మంచి ఫలములు పొందుతాయి. కాబట్టి ఆ కత్తిరింపు అనేటువంటిది మన జీవితాల్లో, ఆత్మీయ జీవితాల్లో మరి దేవుడు మన ఎడల చూపించేటువంటి కార్యం. ఎందుకంటే కొన్ని విషయాలు కష్టంగా ఉంటాయి, నిర్బంధంగా ఉంటాయి, మరి చూసినట్లయితే బాధగా ఉంటుంది. అయినప్పటికీ కూడా దాని ద్వారా వృద్ధి అనేది కలుగుతుంది. కత్తిరించేటప్పుడు కొన్ని విషయాలు, పనికిరానటువంటి విషయాలు, శరీర సంబంధమైన విషయాలు కత్తిరించి మనకు చూపించేటప్పుడు మనకు అవి కొంచెం కష్టంగా ఉంటుంది. అయితే కూడా దాని ద్వారా మనకేమవుతుంది? అధికముగా ఫలించుట, అభివృద్ధి చెందుటకు మనకు సహాయపడేట్టుగా ఉంటున్నది అనేటు. కాబట్టి నిలిచి ఉండుట, మరి రెండవది కత్తిరించబడుట అవసరం. మూడవదిగా అట్లాగే ఆత్మీయ ఫలములు ఫలించే దాని కొరకై మనము మరి అభివృద్ధి పొందుట అంటే అర్థం ఏంటి? మనం ఆత్మీయ ఫలములు ఫలించుట అనేటువంటిది మన గలతీలకు 5:22లో మనం చూస్తుంటాం. ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వమును, మంచితనమును, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇవి ఆత్మఫలాలు. ఈ ఆత్మ ఫలముల ద్వారానే ఈ చెట్టు మరి అభివృద్ధి పొందిందా లేదా అని మనం తెలుసుకుంటాం కదా. మన యొక్క ఆత్మీయ జీవితంలో కూడా అంతే. ఇటువంటి ఆత్మఫలములు ఫలించి మరి ఆఖరిగా మనల్ని ఎట్లా చూడాలనుకుంటున్నాడంటే చూడండి, 4వ అధ్యాయం 19 వచనంలో అదే గలతీలకు, రైట్. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపం యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుతున్నది. క్రీస్తు యొక్క స్వరూపములో ఏర్పడుట. కాబట్టి అభివృద్ధి పొందుట అంటే అర్థం ఏంటి? క్రీస్తు స్వరూపములోనికి మార్చబడుట. క్రీస్తు స్వరూపం మీలో ఏర్పడు వరకు అంటే అర్థం ఏంటి? క్రీస్తు వలె మనం మారుట, క్రీస్తు యొక్క గుణలక్షణం అలవర్చుకునుట, క్రీస్తు యొక్క లేక వాక్యం యొక్క మరి చూసినట్లయితే ఆత్మీయ ఫలములు ఫలించుట, ప్రేమలోను, సహనములోను, దీర్ఘశాంతములోను, ఓర్పులోను, మరి నిరీక్షణలోను మనము నిలిచి ఉండుట అనేటువంటి కార్యం. ఆ విధంగా వచ్చినప్పుడు ఏమవుతుందంట, మనం ఆయన యొక్క స్వరూప్యములోనికి, అంటే ఆత్మీయముగా ఆయన పోలుస్తుంటున్నాడు ఇక్కడ. ఆత్మీయమైన గుణలక్షణాల ద్వారా మన ఆయన యొక్క శరీరంలోనికి మనము ఆయన మన యందు ఆయన స్వరూపం ఏర్పడుతుంది. కాబట్టి క్రీస్తు యేసు యొక్క స్వరూపము అనేటువంటిది అది మరి అనేక గుణలక్షణాలతో కలిగి ఉంటుంది. ప్రేమ, సమాధానము, సంతోషము, దీర్ఘశాంతము, దయాలుత్వము అనేటువంటి ఈ కార్యములన్నిటి ద్వారా మిళితమైంటుంది. కాబట్టి మన జీవితాల్లో కూడా ఈ కార్యాలన్నీ కూడా మిళితమైనప్పుడు మనం ఆయనందు ఎట్లా ఉంటున్నామైతే మరి నూతనముగా అభివృద్ధి పొందిన వారం ఉంటున్నాము. కాబట్టి మన అభివృద్ధి ఎక్కడ తెలుస్తుంది? మన అభివృద్ధి వచ్చేసేసి ఆయన మన యొక్క ఫలముల్లో తెలిసేదిగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మరి మనం ఆయనందు నిలిచి ఉండుట చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆయనందు నిలిచి అభివృద్ధి పొంది ఆయన యొక్క స్వరూపంలోనికి.